Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. మరి గత కొన్ని దినాల నుంచి జరుగుతున్నటువంటి మీడియాల్లో షాలేం రాజు గారి గురించి, షాలేం రాజు గారు మాట్లాడినటువంటి మాటల గురించి వక్రీకరించి మరి మీడియా వారందరూ కూడా కొన్ని రకాల మీడియాలు మతోన్మాదానికి తొత్తులుగా ఉండి చేస్తున్నటువంటి ప్రచారాలను గురించి మరి ఈరోజు మేము ఆ పోలీస్ వారిని కలవడం జరిగింది. వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి పోలీస్ వారు కూడా కంప్లైంట్ తీసుకున్నారు. దీని విషయమై సరైనటువంటి చర్యలు తీసుకుంటామని, చట్టపరమైనటువంటి రీతిగా అడుగులు వేస్తామని వారు తెలియపరిచారు. ఎంతో భయంకరంగా దుర్భాషలు మాట్లాడుతూ కొంతమంది మతోన్మాదులు విచ్చలవిడిగా వారు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దీని ద్వారా క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి అనేక మంది మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. మా మత గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని అతి నీచంగా మాట్లాడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఆ సేవకులని వారి యొక్క కుటుంబ సభ్యులను కూడా దారుణమైనటువంటి రీతిలో వారు మాట్లాడుతూ ఉన్నారు. వాటన్నిటి విషయమై ఈరోజు అధికారులని కలిసి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. అది వాళ్ళు తీసుకున్నారు. దాని విషయమై వారు సరైనటువంటి రీతిలో స్పందించబోతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం.